సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం అమ్మానబ్రోలు గ్రామ బీసీ కాలనీ, ST కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఇంటూరి శ్రీనివాసరావు, క్లస్టర్ ఇన్ఛార్జి ఈదర నాని, గ్రామ పార్టీ అధ్యక్షులు గుడిపూడి రాజారావు, యూనిట్ ఇన్ఛార్జి వలేటి రంగా, సొసైటీ చైర్మన్ మరెళ్ల జనార్దన్, గంగి రమణారెడ్డి, డైరెక్టర్ మిరియాల రవణమ్మ, ఆళ్ల నాగార్జున, లంబు నాగేశ్వరరావు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు జాన్సన్, రైతు అధ్యక్షులు పున్నారెడ్డి, పీకా బైరగి, ఎడుగుండ్ల వెంకటేశ్వర్లు, డాకా శ్రీనివాసరెడ్డి, మెట్టు సుబ్బయ్య నాయుడు, శరత్, స్వర్ణ, కిషోర్, బ్రహ్మరాజు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బీమా పాలసీ అందించాడు విజయ్ కుమార్. పెళ్లి కానుక ఆడపడుచులకు అందించాడు విజయ్ కుమార్ అన్న. అందరికీ భరోసా ఇచ్చి గట్టివాడైనావు, మళ్ళీ నువ్వే రావాలన్నా విజయ్ కుమార్ అన్నా. మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న. మన చంద్రన్న కలగన్నా సాధించలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి, చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికీ
సార్, మేడం గారు ఒకసారి రైట్కి మీకోసం మీ అభిమానులు వేచి చూస్తున్నారు. ఒకసారి హ్యాండ్ చేయండి.
అన్ని అందరికి అందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. తలపాడు.
సార్, ఏం చదువుతున్నాడు? ఏ స్కూల్లో? తల్లికి వందనం పడిందా? సరే. ఆ? గ్యాస్ ఆ?
వచ్చిందా లేదా గ్యాస్? గ్యాస్ ఇన్స్టాల్మెంట్ పడిందా లేదా? పడిందా? అదే ఇన్స్టాల్మెంట్ పడింది అంటుంది. ఎక్కడ ఏ స్కూల్? అమలు తల్లికి వందనం పడిందా? సరే, ఇంకేంటి చెప్పమ్మా, అంత బాగానే ఉందా? పెన్షన్ వస్తున్నట్టుంది. వస్తుంది. నాలుగు వేలు ఒకటో తారీఖు పర్ఫెక్ట్గా వస్తుందా లేకుంటే లేట్ అవుతుందా? చెప్పు ఇంకేంటి?
గ్యాస్ వస్తుందా?
మేము అప్పుడప్పుడు వస్తాము, వచ్చినప్పుడు అడగాల, లేకపోతే మర్చిపోతే ఇంకేం పనికిరాదు. కాలువలు అడిగారు అందరూ, కొద్దిగా లేట్ అయినా వేపిస్తాను, సంవత్సరం సంవత్సరం.
ఏం మేము బయటికి రావడానికి మరి మాకు ఇళ్ళల్లోకి వస్తున్నాయండి అటు ఆ బజార్లో నీళ్లు.
ఓకే,
మూడు నెలల క్రితం వేసిన రోడ్డు సార్.
దీని పక్క రోడ్డేనండి, అసలు బయటికి రావటానికి లేదు.
వేపిద్దాం.
మేము ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి నీళ్లు, ఇటు రావటానికి లేక.
Main drainage sir, main drainage drainage లేక
ఫస్ట్ రోడ్లు వేయించి దాని తర్వాత డ్రైనేజ్ వేపిస్తాను. నాకేం చేయాలా?
చేస్తున్నారు, షార్ట్ పోల్స్
ఊర్లో వేస్తున్నారు సార్, అయిపోతే
ఇక్కడ అయిపోయింది కానీ ఇక్కడ ST కాలనీలో
పర్లే పర్లే.
ఆ మెయిన్
ఇక్కడ నుంచి ST కాలనీ ఎంత సార్? ఇక్కడ నుంచి ST కాలనీ
సరే.
ఇల్లు మాదిపల్లిలో ఇల్లు సార్ కాలిపోయింది. ఇల్లు పెట్టినాం సార్, శాంక్షన్ కూడా అయింది. గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తే అప్పుడు వస్తాయి సార్.
ఇప్పుడు ఇల్లు కాలిపోయింది కాబట్టి మీకు ఫస్ట్ ఇప్పిస్తాము, దానికేం ఇబ్బంది లేదు. నువ్వు ఫాలో అప్ చేయి, ఏ ఇంజనీర్కి చెప్పు, చేపిస్తాం. ఇంకా అది అయిపోయింది. ఇంకేంటి చెప్పమ్మా, ఏంటిది? చెట్టు
కాలిపోయిందంట చెట్టు.
అంటే అంటే కొత్త ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పిస్తారు ఇరగొట్టి.
వాడు ఆయన చనిపోయాడు, వచ్చే పింఛను ఆగిపోయింది.
ఆయనకు వచ్చిందా పెన్షన్? రాసి ఉంటది. మన భర్తకి పెన్షన్ వస్తా ఉంది, ఈమె చనిపోయి ఉంటది, ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అలాంటి వాళ్ళకంటే ఇస్తున్నారు, శాంక్షన్ లో ఉంటది.
ఇప్పుడు ఇప్పుడు శాంక్షన్ ఉంది సార్.
శాంక్షన్ శాంక్షన్ లో ఉందమ్మా, ఒక నెల రెండు నెలలు ఇస్తారు, అంతా రెడీ అయిపోయింది.
.
అంతేనా? వాళ్ళకి మనం ఏదన్నా లోను ఏదన్నా మన వంతు మనం సాయం చేద్దాం. అది నీ బాధ్యత.
మాట్లాడదాం సార్, చెప్పారు కదా దాని
ఇప్పుడు వీళ్ళకి సాయం చేసే వాళ్ళు ఈయన కానీ అదన్నా కానీ వాళ్ళకి ఏదో లోన్ గిన్నె ఇస్తే రెండు రూపాయలు ఇస్తే వీళ్ళు కూడా సాయం చేస్తారు. సరే, చేయగలిగి చేస్తాము. సరే మంచి ఇది పట్టుకో.
బిఎన్ విజయ్ కుమార్ నాయకత్వం.
ఇదే ఇది రేషన్ బియ్యం వస్తుందా?
రేషన్ బియ్యానికి కూడా తీసుకుపోయి మేము తీసుకుపోయి తీసుకొస్తాం.
పర్లేదు, ఇంటికి వచ్చి ఇప్పించండి ఏమంటే అవసరం ఉంటే. సరే మరి చేద్దామా?
రావట్లేదు అంటే
ఆ రేషన్ డీలర్కి ఎవరో ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా, బిఆర్ఓ గిఆర్ఓ.
మీరు పోవట్లేదేమో, వచ్చి ప్రతి నెల పంపిస్తాం, ఇంటికి పంపిస్తాం. మీకు పెద్దవాళ్ళు కాబట్టి మీకు ఇంటి దగ్గర వచ్చేస్తారు ఇక్కడ నుంచి.
అదే మాట్లాడు, ఆ బిఆర్ఓకి గిఆర్ఓకి చెప్పు.
సరే సరే సార్.
నెక్స్ట్ ఏంటిది?
ఓట్లు లేకుండా సార్ వాళ్ళకి మన ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి సార్.
ఓ
వాళ్ళకి అసలు ఇచ్చాము, ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించారు సార్.
స్థలము
ఇల్లు అసలు ఏం ఇల్లు స్థలాలు కూడా లేవు వాళ్ళకి.
ఇప్పుడు ఇల్లు స్థలాలు ఉందా?
ఉన్నాయి,
ఇంకా
ఆ, అంటే ఇబ్బందులన్నీ మీ- మీకేం చెప్తాంలే.
లేదు. అదే కదా, మనం చేయగలని ఇబ్బంది, తీర్చగలని ఇబ్బందులు చెప్పండి.
అదే అవతల.
రోడ్డు అయితే చేద్దాము. ఇంకా
ఆ, నాకు ఈ ఇద్దరు కూతుర్లు ఉండారండి. నేను ఎంత జనం ఉండారని చెప్పకపోయినా అది
సరే తర్వాత చెప్తుంది.
అడిగింది వాళ్ళు అడిగింది.
వాళ్ళ కాస్త పింఛన్ సంగతి అది ఒకటి.
అది రెడీ రెడీ చేసి పెట్టు, ప్రభుత్వం ఇచ్చినవన్నీ ఇద్దాము. ఇంకేంటి ఇంక సర్లే, ఏదైనా ఉంటే ఆ బేగ్ని అడుగుతాం.
ఆ.
మన కూటమి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గాని కోసం చాలా కృషి చేస్తున్నారు. సార్, ఇది అర్జీ గ్రామం తరఫున నేను అందిస్తున్న అర్జీ sir. It's my special request to you, have a look on it. Muppavarapu Veeraiah Chowdary గారికి చెప్పి ఆయన పరిష్కరించారు. అదే విధంగా ఆయన స్థానంలో నేనుండి అలాగే పరిష్కరిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ కాలనీలో వచ్చిన తర్వాత ఒక నలభై లక్షలు రోడ్లు వేసాం, మీకు కూడా అర్థమవుతుంది. ఆ బీసీ కాలనీలో, ముస్లిం కాలనీలో అవన్నీ వేసి పెట్టా.
మేము చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఒక సంవత్సరంలోనే తొలి అడుగులోనే ఇన్ని కార్యక్రమం అంటే మొదటి అడుగే మంచి పెద్ద గట్టి అడుగు వేసాము. ఎందుకంటే మూడు నాలుగు స్కీమ్లు ఒక సంవత్సరంలో చేసాం. దాని తర్వాత రెండో అడుగు ఉంటుంది, మూడో అడుగు ఉంటుంది, నాలుగో అడుగు ఉంటుంది. అడుగులన్నింటిలో ఏదో ఒక మంచి స్కీమ్ వస్తుందని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ధైర్యంగా వచ్చి మేము మీ ముందర ఈ చేశామని చెప్పాం. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, ఈ గ్రామానికి వీరయ్య చౌదరి గారు మేమందరం కలిసి అనేక పనులు, అక్కడ సిమెంట్ రోడ్లు వేసాము, చాలా సిమెంట్ రోడ్లు ఇక్కడ వేసినాయి కూడా మేము వేసినాయే, ఇవన్నీ చేసాం. ఈ రోజు ఇంటింటికి తిరిగినప్పుడు చాలా మంది రోడ్లు కావాలన్నారు, కాలువలు కావాలన్నారు, శ్మశానము ప్రాబ్లం ఉంది, శ్మశానాలకు రోడ్లు కావాలని మా దృష్టికి తీసుకొని వచ్చారు. మేము అందుకని మనము ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా మనము ఇవన్నీ పనులు ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కొన్ని గుర్తున్నాయి, కొన్ని ముందల కొన్ని ఎండ్లకాల ఏది ఇంపార్టెంట్ ఉంటే ముఖ్యమంటే ముందలు ఇచ్చి చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైన ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో పెన్షన్లు, ఇల్లు అన్ని చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియ. ఇంతకు ముందు వీరయ్య చౌదరి గారు ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. మేము కూడా అదే ఉద్దేశంతో సుచిత్ర గారు, మేము ఇక్కడ ఉన్న నాయకులందరం అదే దాట బాటలో వెళ్ళి పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.